శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం 57వ శ్లోకం తెలుసుకుందాము. స్థితప్రజ్ఞుడి లక్షణాలు ఇంకా చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. 57వ శ్లోకం. యస్సర్వత్రానభిస్నేహః తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఒక వస్తువు మీద మనకు కోరిక ఎందుకు పుడుతుంది? దాని మీద మమకారం, అనురాగం కలగటం వలన. ఎందుకు మమకారం కలుగుతుంది అంటే అది మనకు అనుకూలంగా ఉంటుంది అనే భావన ఏర్పడటం వలన. యస్సర్వత్రా అనభిస్నేహ, ఎవరైతే అంతటా మమత ఆసక్తులు లేనివాడై, అంటే ఏ వస్తువు మీద అతనికి స్నేహము, మమకారము, మమత, ఆసక్తి ఉండదు. ఏ వస్తువు మీద అతనికి ఇది నాకు అనుకూలం అనే భావన ఉండదు. తత్తత్ ప్రాప్య శుభ అశుభం, ఆయా శుభము అశుభము ఫలితములు పొందినప్పుడు న అభినందతి న ద్వేష్టి, శుభ ఫలితములు కలిగినప్పుడు ఎటువంటి అభినందనలు గాని సంతోషము గాని ఉండదు. అలాగే అశుభ ఫలితములు కలిగినప్పుడు కూడా ఎటువంటి ద్వేషము కానీ దుఃఖము కానీ ఉండదు. ఇలా ఎవరికైతే ఉంటుందో తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత, అతని యొక్క బుద్ధి స్థిరముగా ఉండును. ఎవరికైనా బుద్ధి స్థిరముగా పరమాత్మ తత్వం మీద ఉండాలంటే వారు ఏ వస్తువు మీద ఇది నాకు అనుకూలం అని కానీ, దాని మీద దాని చుట్టూ ఉన్న విషయాల మీద స్నేహము, మమకారము, ఆసక్తి ఉండకూడదు. శుభ ఫలితములు కలిగినప్పుడు అంటే అనుకూలమైన పరిస్థితులు కలిగినప్పుడు సంతోషంగా ప్రసన్నంగా ఉండడము, అశుభ ఫలితములు కలిగినప్పుడు ప్రతికూల పరిస్థితులు కలిగినప్పుడు ద్వేషము, దుఃఖము ఉండకూడదు. అందరిపై అన్ని వస్తువులపై సమానమైన దృష్టి ఉండాలి.
నావారు పరాయివారు అన్న దృష్టి ఉండకూడదు. సూర్యచంద్రులు ఎలా అయితే అందరిపై తమ ప్రకాశాన్ని సమానంగా ఇస్తారో అలా వీరి దృష్టి కూడా ఉండాలి. అప్పుడు బుద్ధి చంచలముగా ఉండక స్థిరముగా ఉంటుంది. బుద్ధి స్థిరముగా పరమాత్మ తత్వం మీద ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పదలుచుకున్నారంటే, మానవుడు సాధారణ జీవితంలో లక్ష్యాన్ని చేరుకోవాలంటే తన కష్టాలను ఎంతో కొంత ఓర్చుకోవాలనే స్వభావాన్ని పెంచుకొని తీరాలి. అలాగే సుఖం మీద అత్యాశను వదులుకోవాలి అని ఉపదేశం చేస్తున్నారు. యస్ సర్వత్రా నభిస్నేహః తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. దేనియందు మమకార ఆసక్తి లేనివాడును, అనుకూల పరిస్థితులయందు హర్షము, ప్రతికూల పరిస్థితులయందు ద్వేషము మొదలగు వికారములకు లోను కానివాడును అను మానవుడు స్థితప్రజ్ఞుడు అంటారు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.